గురించి బాగా చదువుతున్నారు సార్. మీరు ఇంకా బాగా చెప్పాలి, మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం సార్. అన్నదాత సుఖీభవ పడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఒక అరెకరమైనా పడాలి అని మీరు కోరండి సార్. మేము ఇంకా ముందుకు వెళ్తాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమేమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6లో కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ 2.
ఒకటి,
తల్లికి వందనం ఇచ్చారు సార్.
రెండు. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఏం చదువుతారమ్మా?
పెద్ద అమ్మాయి ఇంటర్ సార్, చిన్న అమ్మాయి ఏమో 8th class sir.
ఇంటర్. ఇంకొక అమ్మాయి? ఇద్దరికి వస్తా ఉందా?
ఇద్దరికి వస్తుంది సార్.
అంటే 30,000 వస్తూ ఉంది.
అవును సార్.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్.
కాదమ్మా, ఇంకేమేమి వస్తున్నాయి? తల్లికి వందనం వచ్చింది,
పింఛను వస్తుంది సార్. మా మామయ్య గారికి నెలకి 4000 పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు 4,000 పింఛన్ ఇస్తున్నారు.
అవును సార్.
Okay, very good. తర్వాత
అన్నదాత సుఖీభవ ఈరోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
7000 వస్తుంది సార్.
7,000 ఈరోజు 3 సార్లు వస్తుంది సంవత్సరంలో.
3 సార్లు 3. అవును సార్,
రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం
ఇస్తుంది సార్.
అన్నదాత సుఖీభవ కింద 14,000, కేంద్రం ఇచ్చే 6,000.
ఆగస్టు 15 వస్తుంది సార్. మళ్ళీ మొత్తం 20,000 సార్.
ఎంత మొత్తం ఎంతమ్మా? 20,000 అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్లో వస్తుంది.
సుఖీభవ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
free Bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir. చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ సార్.
అదే మాదిరిగా ఇప్పుడు మీకందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా,
ఫ్రీగా ఇస్తున్నారు సార్.
ఇంటి దగ్గరనే ఇస్తాం. కొంతమందికి ముసలి వాళ్ళు ఉన్నా వికలాంగులున్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా, పింఛన్ ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా.
అవును సార్. ఇస్తున్నారు సార్. ఒకటో తేదీయే ముందే ఇస్తున్నారు సార్.
ఒక్కోసారి హాలిడే ఉంటే ఒకటేసారి ముందు ఇస్తాం, లేకపోతే మొదలు తారీఖున పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు.
ముందే ఇస్తున్నారు సార్. ఒకరోజు ఇస్తున్నారు సార్.
వస్తున్నారా? ఇంత మునిపు ఎప్పుడన్నా వచ్చారే మరిగా?
వస్తున్నారు సార్. రాలేదు సార్,
ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా?
ఆలోచించలేదు సార్.
అదే డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి.
చాలా హ్యాపీ సార్. మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు సార్.
కాబట్టి మీలో మార్పు రావాలి, మీలో కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, వాస్తవం అని. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా, మీకు కూడా వస్తున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయని చేతులు పైకెత్తండి. ఇది.